Welcome back. Amarnath Yatra అంటేనే ప్రాణాలతో చెలగాటం. ఇక్కడ అడుగడుగునా ప్రమాదాలు పొంచి ఉంటాయన్నది తెలియందేం కాదు. అయినా సరే ఇంత పెద్ద ఎత్తున తీవ్రవాదులు విరుచుకుపడ్డారంటే దానికి చాలా కారణాలు తోడయ్యాయి. ప్రయాణికుల నిర్లక్ష్యం ఒక్కటే కారణమంటున్న భద్రతా దళాల వాదనల్లో వాస్తవమెంత? Amarnath Yatra అంటే నరకయాత్రేనా?
అమర్నాథ్ యాత్రికుల మీద దాడి ఇదేమీ మొదటిసారి కాదు. ఇప్పటికే నిఘా వర్గాలు కూడా దాడి జరిగే అవకాశాలు ఉన్నట్టు హెచ్చరికలు చేశాయి. అయినా సరే భద్రత లేదు. నిజానికి అమర్నాథ్ యాత్రంటేనే ప్రాణాలతో చెలగాటమని చెప్పాలి. అందుకే చాలా ఏళ్లుగా కేంద్రం దీనికి భారీ భద్రత కల్పిస్తూ వస్తోంది. అయితే ఈ భారీ భద్రత అన్నది కేవలం మాటలకే పరిమితమవుతోందా? అసలు ఈ దాడి వెనుక భద్రతా బలగాల నిర్లక్ష్యముందా అని అడిగితే అవుననే సమాధానం చెప్పాల్సి వస్తోంది. ఎందుకంటే ఇక్కడ దాడి జరిగే అవకాశముందని వారం రోజుల కిందటే నిఘా వర్గాలు పక్కా సమాచారంతో హెచ్చరించాయి. అంతేకాదు, గత మూడు వారాలుగా ఇక్కడ తీవ్రవాదుల కదలికలు ఎక్కువగా ఉన్నాయని, లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఇక్కడ దాడులకు ప్లాన్ చేస్తున్నారని కూడా తెలుసు. అయినా సరే అనుకున్నంత స్థాయిలో భద్రత కల్పించలేదు. ఈ విషయంలో భద్రతా అధికారులతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇది మొదటి కారణం. అమర్నాథ్ యాత్రికులపై ఉగ్రదాడి జరగవచ్చనే ఇంటెలిజెన్స్ హెచ్చరికల్ని పట్టించుకోలేదంటే ఇలాంటి హెచ్చరికలు కామన్ అనుకోవచ్చు. కానీ ఇంతకన్నా పెద్ద తప్పిదం మరొకటి చేసింది సైన్యం. ఇంటెలిజెన్స్ హెచ్చరికలు చేసిన తరువాత తాజా దాడి కన్నా ముందు ఒక దాడి జరిగింది. కానీ ఈ దాడిని నేషనల్ మీడియాలో పెద్దగా రానివ్వలేదు. ఈ దాడిలో తెలుగు వాళ్లు ప్రయాణిస్తున్న బస్సుపైనే తీవ్రవాదులు దాడి చేశారు. అదృష్టవశాత్తు ఆ దాడిలో ఎవరూ ప్రాణాలు కోల్పోలేదు, కానీ తీవ్రంగా గాయపడ్డారు. మూడు రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందిన తరువాత బాధితులంతా తమ తమ స్వస్థలాలకు చేరుకున్నారు. అయితే ఈ దాడి చేసింది ఉగ్రవాదులు కాదని, అసలు ఉగ్రదాడే జరగలేదన్నట్టుగా సైన్యం కలరింగిచ్చింది. ఇంకా చెప్పాలంటే సిలిండర్ పేలటం వల్లే ప్రమాదం జరిగిందని అందరితో చెప్పాలని బాధితులపై ఒత్తిడి తెచ్చింది. ఉగ్రదాడిని కేవలం ప్రమాదంగా చిత్రీకరించి ఇటు యాత్రికుల్ని అటు ప్రభుత్వాన్ని కూడా పక్కదారి పట్టించింది. ఇది రెండో కారణం. నిజంగా భద్రతా దళాల నిర్లక్ష్యం ఘోర తప్పిదమే. ఈ సంగతి ఓం ట్రావెల్స్లో ప్రయాణిస్తున్న యాత్రికులకు ఆ దాడి గురించి తెలియక చీకటి పడ్డా యాత్ర కొనసాగించి ఉగ్రవాదుల తూటాలకు బలయ్యారు. నిజానికి మొన్నటి ఉగ్రదాడిని భద్రతా బలగాలు కవర్ చేయకుండా ఉండి ఉంటే ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదంటున్నారు ఆనాటి దాడిలో బయటపడ్డ ప్రయాణికులు.
Amarnath Yatra దారిలో తీవ్రవాదులు ఉన్నారన్నది స్పష్టంగా భద్రతాధికారులకు తెలుసు. అయితే సోమవారం బస్సుపై దాడి జరక్క ముందు కూడా వాళ్లు ఎక్కడ ఉన్నారన్నది కూడా తెలుసు. ఎందుకంటే అప్పటికే అదే రోజు ఉగ్రవాదులు అనంతనాగ్ జిల్లాలో రెండు చోట్ల దాడులు చేశారు. శ్రీనగర్ హైవేపై బోన్టెంగులోని ఓ పోలీస్ బంకర్పై ఉగ్రవాదులు దాడి చేశారు. కానీ అక్కడ పోలీసులు గట్టిగా సమాధానం చెప్పడంతో తోక ముడిచారు. అక్కడ్నుంచి ఖనాబల్ సమీపంలో ఉన్న పోలీస్ పికెట్ మీద దాడి చేశారు. రెండు చోట్ల ఎదురు దెబ్బతిన్న ఉగ్రవాదులు ప్రతీకారం తీర్చుకుంటారని భద్రతా దళాలు ఊహించకపోవటం మూడో తప్పిదం. నిజానికి ఉగ్రవాదులు ఆగ్రహంగా ఉన్నారన్న ఆలోచనతో భద్రతా దళాలు కనీస భద్రత పెంచి ఉన్నా ఈ దాడి జరిగి ఉండేది కాదు. ఏడుగురు యాత్రికుల్ని పొట్టనబెట్టుకున్న ఖనాబల్ ప్రాంతం ఆ రాష్ట్ర సీఎం సొంత నియోజకవర్గంలో ఉంది. అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఉన్న ప్రాంతానికే భద్రత లేకపోతే ఇక మిగిలిన ప్రాంతాల పరిస్థితేంటన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదొక్కటే కాదు, అమర్నాథ్ యాత్రపై ఖచ్చితంగా ఉగ్రదాడి జరుగుతుందన్నది ఊహించలేనంత పెద్ద క్లిష్టమైన విషయం కాదు. ఎందుకంటే ఏడాదిగా కాశ్మీర్ రగులుతూనే ఉంది. ఇక అనంతనాగ్ కూడా భగ్గుమంటూనే ఉంది. బుర్హాన్ వనీ మొదటి వర్ధంతి రోజున భద్రతా బలగాల మీద ప్రతీకారం తీర్చుకుంటామని తీవ్రవాదులు బహిరంగంగానే ప్రకటించారు. ఇక నిఘా వర్గాలు కూడా దాడులు జరిగే అవకాశమున్నట్టు హెచ్చరించాయి. ఇంత సమాచారమున్నా భద్రతా దళాలు మాత్రం లైట్ తీసుకున్నాయి. ఇది నాలుగో నిర్లక్ష్యం. ఇంత జరిగితే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు తమ నిర్లక్ష్యాలను భద్రతా దళాలు కప్పిపుచ్చుకుంటూ వస్తున్నాయి. నిజానికి దాడికి గురైన ఓం ట్రావెల్స్ బస్సు అమర్నాథ్ ఆలయ అధికారుల దగ్గర అనుమతి తీసుకోలేదని చెప్పుకొస్తున్నారు. ఒకవేళ అనుమతి తీసుకుని ఉంటే భద్రతా దళాలను ఇచ్చి పంపేవాళ్లమన్నది సైన్యం చెబుతున్నమాట. ఒకవేళ అదే నిజమైతే సైన్యమిచ్చే భద్రత ఎంతో తెలుసా? ఇద్దరు సాయుధులైన భద్రతా దళాలను బస్సుతో పాటుగా పంపిస్తారు. బస్సులో ఈ ఇద్దరు భద్రతలో మకాం వేశారు. బస్సు రాగానే కాల్పులు జరిపారు. అంటే సైన్యం చెబుతున్న మాట వాస్తవం కాదు. సరే, యాత్రికులు తమకు తెలియకుండా వెళ్లారన్న సైన్యం మాటే నిజమనుకుందాం. అంటే సైన్యానికి తెలియకుండా ఈ దారిలో ఇంతమంది ప్రయాణికులతో ఒక బస్సు వెళ్తున్నా ఎవరూ ఎందుకు అడ్డుకోలేదు? జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలు పెడితే పెహల్గాం మీదుగా అమర్నాథ్ చేరుకునే వరకు ఎన్నో చెక్పోస్టులుంటాయి. మరి అన్ని చోట్ల యాత్రికులు అధికారుల కళ్ళు గప్పి వెళ్లారా? ఇంతమంది యాత్రికులు ఇలా సులువుగా భద్రతా దళాలకు కనిపించకుండా వెళ్లగలిగితే ఇదే స్థాయిలో తీవ్రవాదులు వెళ్తే పరిస్థితేంటన్నది సర్వత్రా ఆందోళన కలిగిస్తున్న ప్రశ్న. అమర్నాథ్ లాంటి యాత్రకు పటిష్టమైన భద్రత కల్పించాల్సింది పోయి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించటం సైన్యం చేసిన అతిపెద్ద తప్పిదం. ఈ తప్పిదం ఇలాగే కొనసాగితే ముందు ముందు మరింత పెద్ద దాడి జరిగే ప్రమాదం లేకపోలేదు.
నిజానికి ఈ దారిలో తీవ్రవాదులు ఉన్నారని తెలిసిన తర్వాత కూడా సైన్యం అప్రమత్తం కాలేదు. ఆ మార్గాన్ని తమ అధీనంలోకి తీసుకునే ప్రయత్నం చెయ్యలేదు. కనీసం తీవ్రవాదుల్ని ఏరివేసేందుకు బలగాల్ని కూడా పంపలేదు. పోనీ ఆ మార్గాన్ని రాత్రివేళల్లో పూర్తిగా మూసేసే ప్రయత్నం కూడా చేయలేదు. అందుకే ఓం ట్రావెల్స్ బస్సు రాత్రి ఏడు దాటినా ఆ మార్గంలో ప్రయాణించగలిగింది. ఇవేమీ కాదు, కనీసం ఆ దారిలో ఉగ్రవాదులున్నారని ముందుగా హెచ్చరికలు చేసినా ఆ ఏడు ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి.